ఇక చివరిగా ఒక ఇంట్రెస్టింగ్ ఇంపార్టెంట్ న్యూస్ అండి. గతంలో కూడా నేను ప్రస్తావించాను అది. దీన్ని ఏంటంటే మంగళగిరిలో లోకేష్ ఓడిపోయాడు. లోకేష్ చాలా లైట్ వెయిట్ మరి కంటెండర్ అని చెప్పి అన్నట్టుగా వైసీపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. గతంలో వాస్తవానికి లోకేష్ మరి ఆ స్థాయిలో తను తాను రాజకీయ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకోవడంలో కొంత ఫెయిల్ అయిన మాట కూడా వాస్తవం. కానీ ఆ తర్వాత ఎక్కడ ఓడిపోయాడో అదే మంగళగిరిలో నేను నిలబడతానని చెప్పి ఆ తర్వాత అతను చాలా కష్టపడి రాష్ట్రం అంతా తిరిగి మంగళగిరిలో కూడా ప్రతి వీధి వీధి తిరిగి కొంత పట్టు సంపాదించాడు. ఇప్పుడు అందులో సందేహం లేదు. ఇవాళ లోకేష్ అంటే యాక్చువల్గా వైసీపీలో కొంత భయం ఏర్పడిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే చంద్రబాబు నాయుడులా కాకుండా ఇతను కనుక పొరపాటున అధికారంలోకి వస్తే ఈసారి మన సంగతి చూస్తాడు అనేటువంటి ఒక భయం కూడా ప్రవేశించింది. ఈ నేపథ్యంలో మంగళగిరిలో ఓడించారు ఎట్లయినా అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారండి. ఫస్ట్ ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వకుండా పంపించేశారు, అందరికీ తెలుసు. ఎందుకోసం గంజి చిరంజీవిని అక్కడ పెట్టి బీసీ కార్డుతో గెలవాలి ఎట్టి పరిస్థితుల్లో లోకే లోకేష్ మీద అని చెప్పి. పోనీ దానికన్నా కట్టుబడి ఉన్నారా? లేదు. ఇప్పుడు తాజాగా మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురు లావణ్యని ఇన్ఛార్జిగా ప్రకటించారట. నిన్న ప్రకటించారు మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా లావణ్య. దీన్ని బట్టి స్పష్టంగా ఏమర్థమవుతుందండి, చాలా గింజుకుంటున్నారు మంగళగిరిలో. చాలా ఈజీ, నల్లేరు మీద నడక వైసీపీకి, లోకేష్ ఏమున్నది అని చెప్పి అన్నవాళ్ళు ఇవాళ జుట్టు పీకుంటున్నారు, ఏ విధంగా ఓడించాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి పెద్ద స్ట్రాటజిస్టు, ఏదో ఒక నిర్ణయం తీసుకున్నాడంటే దానికి కట్టుబడి ఉంటాడు ఇలాంటి మాటలన్నీ కూడా వాటికి పెద్దగా ఏమీ ప్రాతిపదిక లేదని చెప్పి అర్థమవుతోందండి. ఇప్పుడు మూడోసారి మూడో కృష్ణుడు వచ్చారు, లావణ్య అట, కాండ్రు లావణ్య. ఆవిడ మురుగుడు హనుమంతరావు కోడలు కూడానట. సో మురుగుడు లావణ్య ఆవిడ. దీంతో పాటు ఏంటంటే నెల్లూరులో కూడా పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి, పోటీకి క్యాండిడేట్ లేనటువంటి ఒక పరిస్థితి వచ్చిందండి వైసీపీకి. గమనించాల్సిన విషయం అది. ఇప్పటికి మూడు నాలుగు సార్లు మార్చారు క్యాండిడేట్స్ అనేక చోట్ల జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ఆయన వీక్నెస్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. అసలు నేను పూచిక పొలం నిలబెట్టి కూడా గెలిపించుకోగలను అనేటువంటి ధోరణిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ క్యాండిడేట్ల కోసం రాష్ట్రం అంతా వెతుకుతున్నాడండి. నెల్లూరులో అందరూ వెళ్ళిపోయేసరికి తాజా వార్త ఏమిటంటే విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు ఎంపీ మరి ఇన్ఛార్జో ఏదో సమన్వయకర్త ఏదో అంటారు కదా వీళ్ళు, ప్రకటించారట. చివరికి విజయసాయిరెడ్డిని కూడా మరి లోక్సభ ఎంపీ స్థానానికి దింపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ స్థానానికి ఇప్పుడు ఎంతమందిని మార్చారో లెక్కలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు, అంతకుముందు వేరే వాళ్ళు అన్నారు. ప్రతి చోట ఇదే విధంగా జరుగుతోందండి. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి బలమంతా కూడా మరి అది బలం కాదు, అది వాపు అని చెప్పి, బలుపు కాదు వాపు అంటారు కదా, స్పష్టంగా అర్థమవుతోంది. ఐదేళ్లలో ఆ విధంగా ఆయన తన పరిస్థితిని తానే మార్చుకున్నాడు అన్నమాట. ఆ పరిస్థితిని తెచ్చుకున్నాడు ఆయనే. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.